హాయ్ అండి, నమస్తే. గౌతమ్ కలెక్షన్స్, నేను మీ Suneetha Gummadi. చూసారా శారీ ఎంత బాగుందో? ఇదిగోండి, స్నఫ్ కలర్స్తో మంచి డిజైన్, రిచ్ పళ్ళు. ఇదిగోండి ఎంత రిచ్గా ఉందో పళ్ళు. చూసారా, బ్లౌజ్ కూడా చక్కగా వచ్చిందండి. ఇదిగోండి, చాలా బాగున్నాయి శారీస్. ఈ శారీ అయితే మంచి కలర్ తోటి, మంచి డిజైన్ తోటి, రిచ్ పళ్ళు తోటి వచ్చింది. మీరు ఇంకో విషయం అనుకోవచ్చు, ఇదేంటి వేసుకుని చూపించట్లేదు అని. నాకు అలా ఇష్టం లేదండి. నేను నా మీద వేసుకుని అది మీకు కొత్త చీర అన్న ఫీలింగ్ ఎలా వస్తుంది? అందుకనే నేను అలా చేయదలుచుకోలేదు. నా దగ్గర ఉన్న శారీస్ కానీ ఐటమ్స్ కానీ ఏవైనా సరే డైరెక్ట్గా నాకు మేకర్స్ నుంచి వస్తాయి. నేను వాటిని మీకు డైరెక్ట్గా ఇస్తున్నాను. అంతేగాని ఒకళ్ళ మీద వేసుకున్న చీరలు కాదు, ఒకళ్ళు వేసుకుని చూసి ఇది మాకు నచ్చలేదు అని పక్కన పడేసిన చీరలు కూడా కాదు. ఇదంతా fresh stock. ఇదిగోండి, ఇదైతే ఇంకో డిజైన్ బాగుంది కదా, మంచి వైలెట్ కలర్ వచ్చింది. ఇదిగోండి చూసారా, పేపర్ కూడా ఇప్పుడే పడింది. నేను దాన్ని ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, మీకోసం ఇప్పుడే దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, రిచ్ పళ్ళు, సాఫ్ట్ డిజైన్, మంచి హైలైట్ అయ్యే కలర్ అండి. ఇది చాలా బాగుంది. ఈ చీర కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మంచి ఆఫర్తో మీ దగ్గర దాకా నేను తీసుకొస్తున్నాను. ఇవన్నీ మంచి రేట్స్తో మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఈ శారీ రేట్స్ కూడా అలా ఉన్నాయి. వీటిని నేను మంచి కలర్స్ ఎంచుకుని మరి నాకు నేనైతే ఎలా సెలెక్ట్ చేసుకుంటానో మీకు కూడా అలాగే తీసుకొచ్చాను. చూడండి, చాలా బాగుంది. పళ్ళు చాలా బాగుంది, శారీ కూడా చాలా బాగుంది. చూసారా? ఓకే అండి. ఇదిగోండి, ఈ శారీ చూసారా, రిచ్ పళ్ళుతో ఈ డిజైన్ చూసారా, చాలా బాగుంది. అలాగే బ్లౌజ్ పీస్ కూడా చూడండి, చిన్న చిన్న బుటాస్ వచ్చి చాలా అందంగా ఉందండి బ్లౌజ్ కూడా. ఇదంతా కూడా సాఫ్ట్ క్లాత్, మనం ఇలా అన్నా కూడా ఏమీ అవ్వట్లేదు, సాఫ్ట్ క్లాత్ అండి. చూసారా ఈ డిజైన్. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. వేరే వేరే డిజైన్స్లో నేను అన్ని సింగిల్ పీసెస్ మాత్రమే తీసుకొచ్చాను. ఒకటే శారీలో అంటే దొంతరలాగా నేను తీసుకురాలేదు, సింగిల్ పీసెస్ మాత్రమే నేను తీసుకొచ్చానండి. వీటిలో ఏదైనా శారీ కనుక మీకు నచ్చినట్లయితే నాకు వాట్సాప్ చేసి వెంటనే బుక్ చేసుకోండి. ఇవి అయిపోతే మళ్ళీ ఈ శారీ కావాలంటే నేను ఇవ్వలేను, మేకర్స్ దగ్గర నుంచి కూడా నేను తేలేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా దగ్గర ఉన్న వెరైటీస్ని మీరు మిస్ అవ్వకండి. ఈ వీటిలో ఏం కావాలన్నా సరే నాకు మెసేజ్ చేయండి. Thank you. ఇదిగోండి, ఇది మంచి ఆరెంజ్ కలర్. చూసారా షైనింగ్ ఎంత బాగుందో, చాలా బాగుంది. మంచి డిజైన్ అండి, చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా చక్కగా వచ్చింది. ఈ రేట్స్లో మీకు ఈ శారీస్ దొరకడం అనేది చాలా రేర్. ఇదిగోండి పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది.
ఇదిగోండి, చాలా గ్రాండ్గా ఉంది. మీరు ఒక విషయం గమనించుకోవాలి, ఇవన్నీ కూడా నేను fresh stock అండి. డైరెక్ట్గా మేకర్స్ నుంచి నేను మీకు తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఇవంతా fresh stock. ఎక్కడ ఎవరు ఎవరి మీద వేసుకున్న శారీస్ అయితే కాదు, ఎవరి సెలక్షన్ కూడా కాదు. ప్యూర్గా నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి చూపిస్తున్నానండి.